హాయ్ అండి, అందరు బాగున్నారా? హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. కొత్త సంవత్సరం 2005లో అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. న్యూ ఇయర్కి రాత్రి మా వీధిలో అందరూ వేసే ముగ్గులు అంటే మా ఇంటి పక్కన వాళ్ళు, మా ఇంటి ఎదురోళ్ళు, మా బజార్లో వాళ్ళు అందరూ సందడి సందడిగా చక్కగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ముగ్గులు వేస్తూ ఉంటారండి. నైటు వేశారు నిన్న నైటు. కాకపోతే ఇవాళ ఉదయము వీడియో రిలీజ్ చేద్దాం అనుకున్నాను. కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. అందుకని ఇప్పుడు చేస్తున్నానండి. చూడండి, 2005 ఇంటి ముందు అందరూ చిన్న చిన్న పిల్లలు కూడా ఎంతో చక్కగా వేస్తూ సందడిగా ఉంటారండి. కొత్త సంవత్సరం కానీ, సంక్రాంతి కానీ, అలాగే ఏదైనా ఒక పండగ సందర్భం వచ్చిందంటే వాతావరణం చాలా బాగుంటుంది కదండి. అందరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ, అలాగా ఒకరికొకరు హెల్పింగ్ చేసుకుంటూ ముగ్గులు వేసేటప్పుడు కూడా ఒకరి ముగ్గులు ఒకరు వేస్తూ ఉంటారండి. ఎదురిళ్ళోళ్ళు, పక్క ఇళ్ళల్లో వాళ్ళు అలాగా ఒకరి ముగ్గు దగ్గర ఒకరు వేస్తూ ఉంటారు. అదే మామూలు రోజుల్లో అనుకోండి, ఎవరి గుమ్మాల ముందు వాళ్ళే కదా వేసుకుంటూ ఉంటాము. ఒకరికొకరికి సంబంధం ఉండదు. ఇలా మంచి సందర్భాలు వచ్చినప్పుడు వద్దండి, మా వీధిలో మా ఇంటి దగ్గర వాళ్ళు అలా ఆంటీ గారు చక్కగా ముగ్గు వేస్తుంది చూడండి. నేను వెళ్ళి, ఆంటీ మీరు ముగ్గు మెలకల ముగ్గులు చాలా బాగా వస్తున్నారు, పద్మం కూడా బాగుంది అని అంటే, లేదమ్మా ఈ వీడియో తీమాక, అప్పుడే ముగ్గు అవ్వలేదు, నేను హ్యాపీ న్యూ ఇయర్ రాయలేదు అని చెప్పేసి అంటుందండి తను. కానీ నేనేమో అన్నాను, ముగ్గు చాలా బాగుంది చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ రాయిపోతే ఏమైంది, ఆ ఫ్లవర్ అనేది చాలా బాగా వేశారు, చుక్కల ముగ్గులు వేశారు అని చెప్పేసి మళ్ళీ ఎదురే ఇంకో ముగ్గు ఉందండి మా వీధి గుమ్మంలో. ఇంకో ముగ్గు ఉంటే ఆ ముగ్గును వీడియో తీస్తున్నాను. వీళ్ళంటే చాలా తొందరగానే ముగ్గు చక్కగా వేశారు. పిల్లల తల్లులు అందరూ కలిసి ఓ ఇద్దరు ముగ్గురు కలిసి వేశారు. హ్యాపీగా బాగుంది కదా, ఇంట్లోకి వెళ్ళిపోయారండి వాళ్ళు, బయట ఉండలేదు. ఇది నైటు 11:30 12 అప్పుడు వేసారండి ఈ ముగ్గులన్నీ కూడా. 11:30 12 అయిందండి ఈ ముగ్గులు వేసే టయాన రాత్రి. ఈ ముగ్గు చూడండి, ఆ అమ్మాయి ఇంకా పూర్తిగా వేయనేలేదు చుట్టు, కానీ మధ్యలో ఆ సిలక అవి డెకరేషన్ పూర్తి అవ్వలేదు. నేను మధ్యలోనే కొంచెం వీడియో తీసుకొని వచ్చేసాను. అలాగే వీళ్ళు కూడా చూడండి, వాళ్ళ అమ్మమ్మ, అమ్మ, కూతురు అందరూ, ఆ చిన్నమ్మాయి ఈ ఎదురున్నామ కూతురు, ఈ ఎదురున్న ఆమె కూతురు. ఈ ఎదురున్నాము అదిగో ఆ మెట్ల మీద కూర్చున్న ఆవిడ కూతురు అనమాట. అలా వీళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ అమ్మ, అమ్మమ్మ, ఆ పిల్లలు అలా చక్కగా ఎంతో సందడిగా హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తూ ఆ ముగ్గులు వేస్తుంటే అదో పండగ వాతావరణం చాలా బాగుంటుంది కదండి. ఆ చిన్నపిల్ల ఏమంటుందో తెలుసా? ఆ ముగ్గు అంతా పూర్తి కాకుండానే ఏందంటే తీస్తున్నారు ముగ్గు అంటుంది. పర్వాలేదులేవే మీరు వెయ్యండి, నేను ముగ్గు తీస్తాను అని చెప్పేసి హ్యాపీ న్యూ ఇయర్ తీసుకొని వచ్చానండి. ఇది మా ఎదురింట్లో, మా ఇంట్లోది అది. మా ఎదురింటి ఆవిడ చూడండి ఏం చక్కగా ఎలా వేస్తూ ఉందో. ఆవిడైతే మాత్రం 2-3 ఇళ్ళకి వెయ్యాలండి ముగ్గు పాపం. ఇప్పుడు ఇక్కడ వేసిందా, అలాగే మళ్ళీ ఎదురింట్లో కూడా ఇంకో ఆంటీ ఉంటుంది, వాళ్ళ గుమ్మం ముందు కూడా వేయాలి. ఇప్పుడు ఈ ముగ్గు వేసే టయానికి రాత్రి 12 అయిందండి. ఆ ఎదురు అదిగోండి ఆంటీ గారు ఉన్నారు కదా, ఆ ఆంటీ వాళ్ళ కూతురోళ్ళు ఎదురింట్లో ఉంటారు, వాళ్ళకి కూడా ఒక ముగ్గు వేయాలి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.